Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం సీఎం కప్ మండల స్థాయిలో క్రీడా పోటీలను MPDO మనోహర్ రెడ్డి, మండల రెవెన్యూ అధికారులు రవీందర్ రావు చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ఆరంభించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ క్రీడా పోటీలు గ్రామ స్థాయిలో 7వ, 8వ తేదీల్లో నిర్వహించడం జరిగింది. మండల స్థాయిలో నేటి నుంచి 3 రోజుల పాటు ఈ క్రీడలు జరగనున్నాయి. ఈ క్రీడలలో ఖోఖో, కబడ్డీ, వాలీబాల్ క్రీడలను నిర్వహిస్తున్నారు.
చప్పట్లు విద్యార్థులు, విద్యార్థి హరీష్ సార్ గారికి ఇంత మంచి గ్రౌండ్ మనకు భాగంగా ఇంత మంచి కార్యక్రమ దృశ్యాలన్నీ బంధిస్తున్నటువంటి పత్రికా విలేకరులందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం సార్. చప్పట్లు కొట్టాలా బాబు? అయిపోయినాయి. చప్పట్లు కంటిన్యూ ఉండాలి. Welcome to our Sirikonda mandal CM cup. విద్యార్థులందరూ చప్పట్లు కొట్టాలి. రాము సార్. సిరికొండ మండలంలో హరి సార్, ప్రతిభా స్కూల్ కరస్పాండెంట్. అదేవిధంగా మండల కాంగ్రెస్ అధ్యక్షులు బాగారం రవి గారు స్టేజ్ మీకు రావాల్సిందిగా కోరుతున్నాను. విద్యార్థులు చప్పట్లు కంటిన్యూషన్లో ఉండాలి. అదేవిధంగా మండల కాంగ్రెస్ నాయకులు ఎర్రన్న గారు, డిసిసి కార్యదర్శి. మన కార్యక్రమం చప్పట్లు కొట్టాలి. చేతుల విద్యార్థులందరూ చప్పట్లతో స్వాగతం పలకాలి. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కోరుచున్నాను. సంతోష్ గారిని కూడా స్టేజ్ మీకు రావాల్సిందిగా కోరుచున్నాను సార్. చప్పట్లతో విద్యార్థులు స్వాగతాన్ని కూడా రావాల్సిందిగా కోరుచున్నాను. స్టేజ్ మీకు సవినయంగా ఆహ్వానిస్తున్నాం sir. Please welcome to the dais.
సార్ కూడా ఒక చర్య.
సీఎం కప్ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఆటల పోటీలలో పార్టిసిపేట్ కావడానికి గురించి వచ్చినటువంటి క్రీడాకారులకు మరియు ఇట్టి కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి కొరకై ప్రొద్దుటి నుంచి శ్రమించినటువంటి MPDO గారు మరియు ఎంఈఓ గారు, అలాగే పాఠశాల యాజమాన్యం సహకరించినటువంటి అందరికీ ఈ యొక్క కార్యక్రమ సందర్భంగా నమస్కారాలు తెలుపుతున్నాను. గత నెల రోజుల క్రితమే ఈ గ్రౌండ్లో మనము మండల స్థాయి క్రీడా ఉత్సవాలను జరుపుకోవడం కూడా జరిగింది. ఇది మన రాష్ట్ర ప్రభుత్వము సీఎం కప్గా చెప్పబడుతున్నటువంటి కార్యక్రమాన్ని జరిగించడానికి కొరకు బాధ్యతలుగా చెప్పారు. కాబట్టి ఈ యొక్క విషయంలో కూడా ప్రతి ఒక్క ఆటల యందు ఆసక్తి గల పిల్లలందరూ పార్టిసిపేట్ అవుతారని మేము కోరుచున్నాము. కాబట్టి మీరు ఈ ఆటల యొక్క ప్రాముఖ్యత మీకు మీ పాఠశాలలో ఉన్నటువంటి మీ గురువులు మీకు తెలియపరిచి ఉన్నారు. ముఖ్యంగా పీఈటీలు ఈ యొక్క ఆటల యొక్క ఆవశ్యకత మీకు చాలా క్షుణ్ణంగా తెలిపి ఉన్నారు. కాబట్టి ఇది శారీరకంగా మిమ్మల్ని దృఢపరుస్తుంది, మానసికంగా మిమ్మల్ని ఉత్తేజపరుస్తుంది, అలాగే విద్యల యందు కూడా ఆసక్తిని పెంచుతుంది.
కాబట్టి ఈ ఆటలను సాధారణమైనది కాకుండా ఉన్నతమైనదిగా మీరు భావించి ఉత్సాహంగా మీరు పార్టిసిపేట్ అవుతే అది మీకు ఒక మంచి బూస్ట్ ఎనర్జీగా ఉంటుంది. కాబట్టి పిల్లలు మీరందరూ చక్కగా పార్టిసిపేట్ కావాలని నేను కోరుచున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో మీ యొక్క ప్రతిభను చూపిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా పిల్లల్లో ఉన్నటువంటి ఈ ఎంతో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుంచి దూరంలో ఉన్నటువంటి మండలంలో ఇంత చక్కగా ఆటల యందు పిల్లలు ఉన్నారు అంటే దానికి ఆ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి సిబ్బందియే ముఖ్య కారణంగా నాకు తెలుస్తుంది. ఎందుకంటే నేను ఎక్కువగా చదువుకున్నది టౌన్ ఏరియాలో, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో కాబట్టి ఇంతగా మేము ఉండకపోయేది. కానీ మిమ్మల్ని చూస్తుంటే ఇప్పుడు మేమే ఆటలు ఆడితే ఎంత బాగుండు అన్నట్టుగా ఉన్నది. కాకపోతే శారీరకంగా మాకు సహకరించకపోవచ్చు, కానీ మీకు ఈ ఉన్నట్టు అవకాశాన్ని తప్పక మీరు సద్వినియోగపరచుకొని ఈ యొక్క ఆటల్లో మీరు పార్టిసిపేట్ అయ్యి మమ్మలను ఆనందింపజేయాలని నేను కోరుచున్నాను. పిల్లలు తప్పక మీరు ఈ యొక్క విషయాన్ని అవకాశం ఇచ్చి ఈ మరి శ్రద్ధగా మరి వింటున్నందుకు, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి చేయబోయేటటువంటి దానికి ప్రతి దానిలో మీరందరూ.
విద్యార్థులకు, పీడీలకి, తర్వాత విలేకరి సోదరులకు, ప్రతి ఒక్కరికి మరియు గ్రౌండ్ మీకు కూడా మాకు అప్పటికి రాలేవు, కాకపోతే ఇప్పుడు మీకు వస్తున్నాయి కాబట్టి ఇటువంటి అవకాశాలను మీరు వినియోగించుకొని మరియు ఫ్యూచర్లో కూడా ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ద్వారా మీ యొక్క శారీరక దృఢత్వమును, తర్వాత ఇటువంటి బంధాలను కూడా, అంటే మండల లెవెల్లో గేమ్స్ జరుగుతున్నాయంటే ఆయా జీపీల నుండి, ఆయా పాఠశాలల నుండి విద్యార్థులు.